మహనీయుల త్యాగాలను భావితరాలకు అందించవలసిన ఆవశ్యకత అందరిపైన ఉందని ఎమ్మెల్యే గల్లా మాధవి గుర్తు చేశారు. మహాకవి గుర్రం జాషువా జయంతి సందర్భంగా నగరం పాలెంలోని జాషువా విగ్రహానికి శనివారం మాధవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సామాజిక స్పృహతో రచనలు అందించిన ఘనత జాషువాకే దక్కుతుందని, అటువంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవటం సంతోషంగా ఉందని చెప్పారు. పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నగరంపాలెంలో ఉన్న ఆయన విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వెల్లువెత్తున వచ్చి ఆయనకి ఘన నివాళుని అర్పించుకోవడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని మనం ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వారి స్ఫూర్తిలో మనం అందరం కూడా పయనించడం ఎంతైనా ముఖ్యం. ఆనాడు మరి ఆయన విశ్వ కవిగా ఆ, ప్రఖ్యాతిగాంచిన మహోన్నత వ్యక్తి. అప్పటికే భావోద్వేగాల పట్ల ఆ, కవి కవులు మనకెందరో తెలిసి సుపరిచితము. అయితే సాంఘిక కవిగా ఈయన చాలా ప్రాఖ్యత ప్రా ప్రాముఖ్యత పొందిన వ్యక్తి అన్నమాట. అయితే సమాజంలో ఆ, ఈరోజు కుల మత రహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలి అనే ఒక సత్సంకల్పంతో ఆయన భావజాలాన్ని ఆ, కవిత రూపంలో కానివ్వండి, ఆయన రచనల రూపంలో కానివ్వండి సమాజానికి అందించి జాతి భేదంతో, కుల భేదంతో, మత భేదంతో మనుషులు దూరం అవ్వకూడదు, ఐక్యతగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి అనే ఒక దృక్పథత ఆయన ప్రతి రచనలో కూడా కనబరుస్తూ సమాజానికి చాలా హితవు చేస్తూ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకులై ఇలాగా నివాళులు అర్పించుకుని ఆయన స్మరించుకుని పూజ్యులై ఈరోజు నిలిచారు. భావితరాలకి, మనందరికీ, నాయకులకి కూడా ఇలాంటి వారు ఆదర్శప్రాయం. వీరందరినీ కూడా నిరంతరం స్మరించుకోవడం మన బాధ్యత. వాళ్ళు చేసే పనులు మన మీద వేసి అది బురద జల్లే ప్రయత్నం చేయడం అనేది వారికి ఆనవాయితీగా వస్తున్న ఒక వ్యవహారం. ఈ విషయంలో కూడా ఇప్పుడు తప్పు బయటపడింది. విజిలెన్స్ వారి నుంచి లేదంటే ల్యాబ్ టెస్టుల వారి నుంచి కూడా ఈరోజు మహా పాపం జరిగింది అని చెప్పి నిరూపణ అయ్యింది. ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి వాళ్ళకు ముందుగా వెన్నతో పెట్టిన విద్యగా వస్తున్న ఒక ఏదైతే ప్రవృత్తి ఉందో దాన్ని దాంట్లో భాగంగానే ఈరోజు మళ్ళీ దాన్ని రివర్స్గా మీరే చేశారు అని. అదే విధంగా మనం మనం చూసాం, ఎన్నో చూసాం. అందులో ఒక ఉదాహరణకి బాబాయిని వాళ్ళు చంపి, ఆయన బాబాయిని వాళ్ళే చంపి నారాసుర రక్త చరిత్ర అని మరుసటి రోజులో వేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు చంపినట్టుగా రాశారు. అదే విధంగా ఈరోజు ఇది లడ్డు విషయంలో కూడా ఇప్పుడు ఇలాగ కల్తీ చేసి ఇంత పాపానికి ఒడిగట్టి మళ్ళీ అదే పాపం చంద్రబాబు నాయుడు గారి మీద తోస్తున్నారు అని అంటే వారి వైఖరి అలాంటిది. అదే చూస్తూ ఉన్నాం మనం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా. భారత భారతదేశం సెక్యులరిజం అడ్మినిస్ట్రేషన్ పరంగా సెక్యులర్ సెక్యూల్ సెక్యులర్ కంట్రీ ఇది. ఏంటంటే మనం అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కడ ఎక్కడైనా కూడా ఆ జాతి మత భేదాలు లేకుండా మనకి మనం అడ్మినిస్ట్రేషన్ ని రన్ చేయాలి. మరి ఇక్కడ మతానికి లేదంటే దేవాలయాలకి సంబంధించిన వ్యవహారం అయితే, దేవాలయం అంటేనే ఒక నమ్మకం, వారి మతం అంటేనే ఒక నమ్మకం, దానికి సెక్యులరిజానికి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు ఆయన సెక్యులర్గా మాట్లాడుతున్నారు అని అంటే దేవాలయం అనే ఒక నమ్మకాన్ని ఆయన ఒమ్ము చేయడం. ఇప్పుడు మనం ఏ చర్చికి వెళ్ళినా లేదంటే ఒక మసీదుకి వెళ్ళినా వారి వారి నమ్మకాల్ని గౌరవిస్తూ వారి వారి ఆచారాల్ని పాటించడం చాలా ధర్మమైన విషయము. అదే విధంగా ఈరోజు హిందూ దేవాలయాల పట్ల కూడా మనం అదే అనుసరించాలి. మరి మనం అయ్యప్ప టెంపుల్ని తీసుకుంటే మహిళలు రావాలి అని పెద్ద ఎత్తున బోల్డంత ర్యాలీలు చేసిన క్రమంలో అది ఈ రోజున పలచబడిపోయి వారి ధర్మం వారు పాటిస్తున్నారు, అందులో మనం వేలు పెట్టకూడదు అని ధర్మాసనాలు కూడా చెప్పిన పరిస్థితి. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గుళ్ళైనా, చర్చీలైనా, మసీదులైనా, మరి ఏ ప్రార్థనా మందిరాలైనా వారికి నిర్దేశించిన కొన్ని ధర్మాల్ని వాళ్ళు పాటిస్తూ ప్రజలకి భగవంతుణ్ణి పరిచయం చేస్తూ దైవ కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండే ప్రయత్నం చేస్తాయి మతాలన్నీ కూడా.